అపెండిసైటిస్ అనేది అపెండిక్స్ యొక్క వాపు. అపెండిక్స్ అనేది బొడ్డు యొక్క కుడి దిగువన భాగంలో ఉన్న పెద్ద ప్రేగు నుండి బయటకు వచ్చే వేలు ఆకారపు పర్సు. దీనిని ఉదరం అని కూడా పిలుస్తారు. అపెండిసైటిస్ వల్ల బొడ్డు దిగువ కుడి భాగంలో నొప్పి వస్తుంది. అయితే చాలా మందిలో నొప్పి బొడ్డు చుట్టూ ప్రారంభమై తర్వాత కదులుతుంది. మంట తీవ్రమయ్యే కొద్దీ అపెండిసైటిస్ నొప్పి సాధారణంగా పెరుగుతుంది మరియు చివరికి తీవ్రంగా మారుతుందని చెబుతున్నారు వనపర్తి ప్రభుత్వ జనరల్ సర్జన్ రాజ్ కుమార్ గారు.
సో అపెండిక్స్ అనేది చిన్నగా ఒక extra, nowadays they saying like, ఏం చెప్తున్నారంటే లింఫాటిక్ స్ట్రక్చర్ అంటున్నారు, ఇంపార్టెంట్ స్ట్రక్చర్ అంటున్నారు. కానీ లైక్ మనం హిస్టరీ నుంచి చూస్తే అది అంత ఇంపార్టెంట్ లేదని మనం తీస్తున్నాము. ఎవరికైనా ఇన్ఫెక్షన్ అయితే దానివల్ల చాలా అది దానిలో బొక్కబడి దానిలో మనం చీము పడడం కూడా అవుతుంది దానివల్ల. సో ఏమైనా ఇన్ఫెక్షన్ అయితే మనం సర్జరీ చేసి తీస్తాము. ఏ ఏజ్ గ్రూప్ ఇది చాలా కామన్ అంటే 10 to 20 years, లేకపోతే like children to this teenage groups, ఇది చాలా ఎక్కువ కామన్. ఎందుకు ఈ గ్రూప్లో చాలా కామన్గా వస్తుందంటే వాళ్ళకి లింఫాటిక్స్ అప్పుడే లింఫ్ నోడ్స్ అవన్నీ అప్పుడే చాలా they will be like exposed అనమాట. మనకన్నా వాళ్ళ ఇమ్యూన్ సిస్టమ్ అప్పుడు డెవలప్ అవుతూ ఉంటుంది. సో ఇది lymph system, lymph nodes, lymphadenitis అన్నీ వాళ్ళకి కామన్. సో మన పేగులో కూడా లింఫ్ నోడ్స్ అనేది ఉంటుంది, అది మెసెంటెరిక్ లింఫ్ నోడ్స్ అంటాము. దానిలో కూడా ఇన్ఫెక్షన్స్ ఎక్కువ వస్తుంటుంది. సో ఇది అపెండిక్స్ కూడా like part of the immune system అన్నట్టు ఇప్పుడు రీసెంట్ రీసెర్చెస్ చెప్తుంది. సో దానివల్ల they will be like getting more infections. Another thing is constipation, మీకు అందరికీ తెలుసు అనుకుంటా. సో కాన్స్టిపేషన్ వల్ల కూడా సమ్ టైమ్స్ ఫీకోలిత్ అక్కడ వెళ్ళి అబ్స్ట్రక్ట్ చేస్తుంది. దానిలో ఒక చిన్న ల్యూమన్ లాగా ఉంటుంది, దాన్ని అబ్స్ట్రక్ట్ చేస్తుంది. దానివల్ల కూడా దానిలో సెక్రెట్ అయిన మ్యూకస్ అనేది బయటకు రాకుండా పెద్దగా అయ్యి ఇన్ఫెక్షన్ అవుతుంది. సో ఇది రెండు మెయిన్ రీజన్గా చూడవచ్చు మనం. సో ఈ ఏజ్ గ్రూప్లో ఇలాంటి మెయిన్గా నొప్పి ఎక్కడ ఉంటుందంటే మనకు రైట్ సైడ్లో కింద పార్ట్లో ఉన్న కడుపులో నొప్పి వస్తుంది అనమాట. అలా వస్తే especially in this age group ఇమీడియట్గా స్కాన్కి తీసుకెళ్తే మంచిది. దీంతో పాటు ఏమేమి కామన్గా వాళ్ళకి ఇబ్బంది ఉంటుందంటే ఒకటి ఆకలి లేకుండా పోతుంది, పెయిన్ ఫస్ట్ కడుపు సెంటర్లో నుంచి రైట్ సైడ్కి పోతుంది, నెక్స్ట్ వామిటింగ్స్ ఎక్కువ అవుతుంది, ఫీవరిష్ ఉండొచ్చు. ఇలాంటి సైన్స్ ఏమైనా ఉంటే ఇమీడియట్గా వెళ్ళి ఇక్కడ డాక్టర్ని కలిసి స్కాన్ చేయించుకొని తర్వాత దానిలో కన్ఫర్మ్ అయితే డిపెండ్స్ ఆన్ లైక్ మాకు ఒక స్కేల్ అవన్నీ ఉంటుంది, క్లినికల్ కండిషన్ ఎలా ఉందని చూసి మేము సర్జరీ చేయాలా వద్దా అనేది డిసైడ్ చేస్తాం. సర్జరీ చేయాల్సిన అవసరం వస్తే మీరు ఏ type of surgery, like అక్కడ ఉన్న ఫెసిలిటీ కాబట్టి ఓపెన్ సర్జరీ లేకపోతే లాప్రోస్కోపిక్ సర్జరీ మీరు చేసుకోవచ్చు. ఇది చేసుకున్న తర్వాత లోపల ఉన్న క్లినికల్ ఫైండింగ్స్ కాబట్టి సర్జరీ కొంచెం వేరీ అవ్వచ్చు. లేదా సమ్ టైమ్స్ ఓపెన్ చేసి క్లీన్ మంచిగా కట్ చేసి తీసిన తర్వాత ఇమీడియట్గా క్లోజ్ చేసేస్తాము. లోపల చీము ఉంది లేకపోతే కొంచెం పేగులు లేదా బొక్క పడింది అంటే దానికి ఏర్ప అక్కడ ట్రీట్మెంట్ ఇవ్వాల్సి వస్తుంది, లేకపోతే ఎక్స్ట్రా ట్యూబ్ పెట్టాల్సిన అవసరం వస్తుంది. సో ఇలా సర్జరీ చేసుకునే వాళ్ళు హాస్పిటల్లో 1 or 2 days ఉండాల్సిన అవసరం వస్తుంది. అది హాస్పిటల్ ప్రోటోకాల్ ప్రకారం అది వేరీ అవుతుంది. అది కూడా 1 or 2 days ఉండి మనం అన్ని క్లియర్ అయిన తర్వాత ఇంటికి వెళ్తే వాళ్ళు మంచి ఫుడ్ తీసుకోవాలన్నమాట. Proper hydration 3 to 4 litres తీసుకోవాలి. High fiber diet. High fiber అంటే లైక్ మనకి ఇది బనానా, పాలకూరు, పప్పు, మిగతా వెజిటబుల్స్, హై ఫైబర్ వెజిటబుల్స్ ఇవన్నీ తీసుకోవాలన్నమాట. ఇవన్నీ తీసుకుంటే మన పేగుకి అది డైజెస్ట్ చేయడం ఈజీగా అయిపోతుంది, మీకు కూడా కాన్స్టిపేషన్ ప్రాబ్లం రాదు అనమాట. ఇలాంటి తీసుకోవాలి. తర్వాత బెడ్ రెస్ట్ కావాలి ఇనిషియల్ 1 to 2 weeks. తర్వాత వాళ్ళు నార్మల్ లైఫ్ని లీడ్ చేయొచ్చు.